Hello, welcome to Bunny Bubbly group. అందరు ఎలా ఉన్నారు? నేను మీ మానస ప్రియదర్శిని. నేను చాలా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను మీకు ముఖ్యమైనటువంటి రెండు దేవాలయాల గురించి చెప్పబోతున్నాను, అలాగే చూపించబోతున్నాను. మరి ఇంకా ఆలస్యం దేనికి? ఈ వీడియో చూసే ముందుగా ఒకసారి ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ ఖచ్చితంగా చేసేసుకోండి. మీరు చేయాల్సింది ఒకటి ఒకటి మాత్రమే, సరేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను మొన్న సికింద్రాబాద్కి వెళ్ళానండి. సికింద్రాబాద్లో the famous temples రెండు ఉన్నాయి అక్కడ. ఆ రెండు ఫేమస్ టెంపుల్స్ గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఒకటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి గణేష్ టెంపుల్, అలాగే దానికి కొద్దిగా దూరంలో ఉన్నటువంటి ఉజ్జయిని మహంకాళి టెంపుల్. మరి ఇక ఆ యొక్క వీడియోలోకి మనం వెళ్ళిపోదామా? పదండి. 1745వ సంవత్సరంలో సైనికుల తాగునీటి అవసరాల కోసము అక్కడ ఉన్నటువంటి ఒక పురాతన దిగుడు బావిని మరమ్మతు చేస్తున్నప్పుడు ఆ తవ్వకాల్లోనే బయటపడింది ఆ యొక్క వినాయక విగ్రహము. అప్పుడు ఆ కూలీలు ఆ విగ్రహాన్ని బావి ఒడ్డున చరప్రతిష్ఠ చేసి నిత్యం పూజలు చేస్తుండగా, ఆ సమయంలోనే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నిర్మాణం మొదలవ్వడంతో వేలాది మంది కార్మికులు ఆ పనుల్లోకి వెళ్తూ తమకు ప్రమాదాలు జరగకుండా కాపాడమంటూ స్వామిని పూజించడాన్ని ఒక ఆనవాయితీగా పాటించేవారు. అలాగే రైల్వే పనులను పర్యవేక్షించే అధికారికి సంతానం లేకపోవుటచే స్వామిని సంతాన అనుగ్రహముకై ప్రార్థించగా స్వామి అనుగ్రహంతో సంతానం కలగటంతో ఆలయ నిర్మాణం గావించారు. అక్కడున్న గణపతిని దర్శించి ఆరాధించిన భక్తులకు సంతాన ప్రాప్తి, సద్బుద్ధి, వివాహము, అభివృద్ధితో పాటు ధన కనక వస్తు వాహనములకు కొరతే ఉండదు. ఇక ఆ గణపతి దేవాలయానికి కొద్ది దూరంలోనే ఉజ్జయిని మహంకాళి ఆలయం అనేది ఉంది. అక్కడే మొట్టమొదట సికింద్రాబాద్ బోనాలు జరిగేటప్పుడు అమ్మవారికి బోనాలు ఆ గుళ్ళోనే సమర్పిస్తారు.
ఈ రెండు దేవాలయాలలో ఫోన్ అనేది, కెమెరా అనేది not allowed కాబట్టి ఓన్లీ కేవలం నేను అక్కడ ఉన్నటువంటి బయట ఆవరణాలను మాత్రమే నేను అక్కడ షూట్ చేయడం అనేది జరిగిందండి. మీకు ఆ లోపల ఉన్నటువంటి అమ్మవారి దర్శనం కానీ, వినాయకుని గుడిలో ఉన్నటువంటి ఆ గణేశుని దర్శనం కానీ నేను చేయించలేకపోయాను. కేవలం అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల అంటే వాటికి ఆనుకుని ఉన్నటువంటి చిన్న చిన్న గుళ్ళు ఏవైతే ఉన్నాయో అమ్మవార్లవి కానీ వినాయకులవి కానీ అవన్నీ కూడా నేను మీకు తీయడం అనేది, వీడియో తీయడం అనేది జరిగిందనమాట. మరి ఈ రెండు దేవాలయాలను దర్శించాలంటే ఎలా వెళ్ళాలి అనేది ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, అతిపెద్ద రైల్వే స్టేషన్ అయినటువంటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ఆనుకొని ఈ యొక్క గణేష్ టెంపుల్ ఉంటుందండి. అలాగే అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత గణేషుని కొద్ది చేరువలో కొంచెం దూరంలో అక్కడ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఉంటుంది. అక్కడ కూడా వెళ్ళి అమ్మవార్లని అలాగే ఇక్కడ గణేష్ని అన్ని దర్శనాలు చేసుకొని మీ యొక్క కోరికలు ఏమున్నాయో అవన్నీ కూడా స్వామివారికి అప్పచెప్పండి. అన్నీ ఆయనే చూసుకుంటాడు. మరి ఎలా ఉంది ఈ వీడియో? బాగుందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. మరి నేను చెప్పినటువంటి ఈ యొక్క గణేష్ని యొక్క నిర్మాణము, గుడి టెంపుల్ నిర్మాణం ఎలా జరిగిందో అనేది మరి మీకు ఈ కథ మీకు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి, ఎంతమందికి తెలీదో కూడా నాకు కామెంట్ చేయండి. సరేనా? ఓకే, మరి బాయ్.